Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కట్ట చిన్న కట్ట ఉంది. చాలామంది ఏంటంటే రీసెంట్ కాలంలో నాకు 20 కావాలా, 30 కావాలా, 40 కావాలా ఇలాగా చాలామంది అడుగున్నారు. సో ఇది ఖచ్చితంగా మీరు అడిగిన కట్ట అయితే ఒక చిన్న కట్ట 30 కట్ట ఉందన్నమాట. 30 గొర్రెలు అన్నీ తొలి ఈత రెండో ఈత అనేసి చెప్పినారు రైతు. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పళ్ళు పట్టుకునేసి చెక్ చేసి మీరు చూసి తీసుకోవచ్చు. సో మొత్తం తొలి ఈతలో సెకండ్ లాక్టేషన్లోనే ఉన్నాయన్నమాట. మొదటి రెండు ఈతల్లోనే ఉన్నాయి గొర్రెలు. ఈ మొత్తం కట్ట 30 గొర్రెలు ఉన్నాయి. ఈ 30 గొర్రెలు అమ్మాలనేసి రైతు చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ అయితే మనకు నాదే కనిపిస్తుంది అక్కడ, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఇలాంటి గొర్రెలు ఈరోజు మార్నింగ్ నేనే వెళ్ళి తీసుకుని వచ్చాను. సో ఈ రకంగా ఒక 500 గొర్రెలు దాకా ఉన్నాయండి. అంటే ఇది 30 ఉంది, ఇంకొకటి 40 ఉంది, ఇంకొకటి 50 ఉంది, 60 ఉన్నాయి, 90 ఉంది, 100, ఈ రకంగా రకరకాలుగా గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నా నెంబర్కే మీరు కాల్ చేయవచ్చు. ప్రస్తుతానికి ఈ కట్ట వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి 30 సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. మీరు గొర్రెలు వచ్చేసి దగ్గరకు వచ్చి చూసినాక బేరం చేయండి అనేసి చెప్తున్నారండి. గొర్రెలు మీరు దగ్గరకు వచ్చి చూసుకోండి, ఆ తర్వాత మీరు బేరం అనేది చేసుకుంటే బాగుంటుంది అనేసి రైతు చెప్తున్నారు. సో కొద్దిగా వర్షం కారణంగా చాలా తక్కువ బేరాలు అనేటివి జరుగుతున్నాయి. సో సంతలో కూడా మీరు రేట్లు చూడొచ్చు, మీకు పట్టుకున్నవి చూస్తే ఎలా ఉన్నాయో. ఇక్కడ దీంట్లో ఉండేటివి కూడా ఆల్మోస్ట్ పట్టి తీసుకుని వచ్చినట్టువే, అంటే సెలక్షన్ మీద తెస్తారు కదా పట్టుల కింద, ఆ రకంగా పట్టుల కింద తెచ్చి ఉండేటివి. మీరు దగ్గరకు వచ్చి చూసిన తర్వాత దీంట్లో ఏ ఒక్కటి కూడా తీసే గొర్రె అలాంటిది లేదు అనేసి చెప్తున్నారండి. ఇది మొత్తం నెల్లూరు జుడిపివి మొత్తం ఒక 30 ఉన్నాయి సూడి గొర్రెలు. దీని ధర వచ్చేసి 26,500గా బేరం అనేది చెప్పినారండి. బేరం అయితే ఫైనల్ కాదు, 26,500 అనేది పేర్, 26,500 జత బేరం. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరం అనేది మాట్లాడుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే చెప్పిండే బేరం 30 గొర్రెలు 15 జతలు వస్తాయి. 15 జత వచ్చేసి 26,500గా చెప్పినారు. అన్నీ నెల్లూరు జుడిపి సూడి గొర్రెలు, ఏ కుంటడం కానీ కాళ్ళు ఇలాంటివి ఏం లేవు గొర్రెలకి. నేనే లైవ్లో వెళ్ళేసి వీడియో తీసున్నాను ఇది. సో 30 కట్ట అనేది ఉంది. 30 గొర్రెలు వచ్చేసి జత 26,500 అండి. బేరం చేసే అవకాశం ఉంది. నెంబర్ అయితే మీకు టైటిల్ దగ్గర కనిపిస్తుంది, స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. నెల్లూరు దగ్గర పెంచలకోన పల్లెల్లో ఉన్నాయి.